ఓకేనా?
ఓకే సార్, మీరు చెప్పండి సార్, పర్లేదు.
నమస్కారం. పత్రికా సమావేశానికి ఇచ్చేసిన విలేకరులందరికీ నమస్కారం. ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన గురించి ముఖ్య నకిలీ అక్రమ మద్యం తయారీ రాకెట్ని నిన్న సాయంత్రం ఎనిమిది గంటలకు మన డైరెక్టర్ గారికి రాబడిన సమాచారం మేరకు ఏసీ గారి ఆధ్వర్యంలో, డిపి డిపిఓ అన్నమయ్య ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ దాడులు నిర్వహించి ఇది కదిరినాయన కోట గ్రామంలో ఒక షెడ్ దగ్గర దాడులు నిర్వహించగా వాళ్ళకి వచ్చిన సమాచారం మేరకు వి టీంతో పాటు విఆర్ఓ అండ్ కొంతమంది మధ్యవర్తులు కూడా చేర్చడం జరిగింది. ఈ విధంగా ఈ అన్ని టీంలకి ఒక అక్రమ మద్యం రాకెట్ ని గుర్తించడం జరిగింది ఒక షెడ్లో. ఈ షెడ్లో సీజ్ చేసిన వివరాలు, స్పిరిట్ తయారు చే స్పిరిట్తో కూడిన క్యాన్లు ముప్పై ఐదు ఉన్నవి. ఈ ఒక్కొక్క క్యాన్ ముప్పై ఐదు లీటర్లు వెరసి మొత్తం ఒక వెయ్యి యాభై లీటర్ల స్పిరిట్. అక్రమ మద్యం తయారు చేసిన అక్రమ మద్యం క్యాన్లు నలభై రెండు క్యాన్లు ఉన్నవి. ఇవి ఒక్కొక్క క్యాన్ ముప్పై ఐదు లీటర్ల సామర్థ్యంతో ఉన్నవి. మొత్తం పద్నాలుగు వందల డెబ్బై లీటర్ల ఇల్లిసిట్ లిక్కర్ ఆల్రెడీ తయారు చేసి ప్రిపేర్డ్ ఉన్నది. తర్వాత ఇల్లిసిట్ బాక్సెస్ ఆల్రెడీ తయారు చేసి ప్యాక్ చేసి రెడీ ఫర్ డిస్ట్రిబ్యూషన్ నాలుగు వందల ఇరవై ఒక్క బాక్సులు ఉన్నవి. ఈ ఒక్కొక్క బాక్స్లో నలభై ఎనిమిది బాటిల్స్ నింపబడి ఉన్నవి. దీని ప్రకారం మొత్తం ఇరవై వేల రెండు వందల ఎనిమిది బాటిల్స్ అక్రమ మద్యం బాటిల్స్ ఉన్నవి. ఇంకా ఎంటీ క్యాన్స్, ఈ అక్రమ మద్యం తయారు చేయడానికి ఉపయోగించే ఎంటీ క్యాన్స్, ఎంటీ క్యాప్స్ నాలుగు వేల క్యాప్స్ రెడీగా ఉన్నవి. ఇంకా ఎంటీ బాటిల్స్ పన్నెండు వేల బాటిల్స్ ఎంటీ ఉన్నవి. ఎంటీ క్యాన్స్ డెబ్బై ఉన్నవి. అంటే ఆల్రెడీ అప్పటికే ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసినవి. ఇవి ఒక్కొక్కటి మొత్తం డెబ్బై క్యాన్లు ముప్పై ఒక్క లీటర్ల కెపాసిటీతో ఉన్నవి. క్యాప్ సీలింగ్ మిషన్స్, ఆ బాటిల్లో లిక్కర్ నింపిన తర్వాత ఆ బాటిల్ని ఒక క్యాప్ పెడతారు. ఆ క్యాప్ని సీల్ చేయడానికి వీలుగా ఒక మూడు మెషిన్స్ ఉన్నవి. రెండేమో మాన్యువల్గా క్లోజ్ చేయడానికి క్యాప్తో, ఒకటేమో సెమీ ఆటోమేటిక్. అదేవిధంగా ఫేక్ లేబుల్స్ మొత్తం రాయల్ ల్యాన్సర్ లిక్కర్ సంబంధించి ఎంఆర్పి నైంటీ నైన్ రూపీస్ సంబంధించి ఒక పది పదివేల ఎనిమిది వందలు ఉన్నవి లేబుల్స్. ఓల్డ్ అడ్మిరల్ ఎంఆర్పి నూట ముప్పై సంబంధించి పన్నెండు వందల లేబుల్స్ ఉన్నవి.
లిక్కర్ నకిలీ మద్యాన్ని నిల్వ ఉంచిన లిక్కర్ మద్యం స్వాధీనం చేసుకున్న excise అధికారులు.
Kerala malt whisky M R P ninety nine rupees సంబంధించి నాలుగు వందల ఎనభై ఆరు లేబుల్స్ ఉన్నవి.
పట్టుబడిన నకిలీ లిక్కర్ విలువ రెండు కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని అధికారుల అంచనా.
ఇవే కాకుండా హీల్స్ ఉన్నాయి, ఫేక్ హీల్స్ ఉన్నవి, ఫోర్ రోల్స్ ఉన్నాయి.
ముప్పై ఐదు లీటర్ల స్పిరిట్ క్యాన్లు ముప్పై, సరఫరాకు సిద్ధంగా ఉన్న నలభై రెండు క్యాన్ల నకిలీ మద్యం, సరఫరాకు సిద్ధంగా ఉన్న పద్దెనిమిది వేల మద్యం బాటిళ్లు, ఖాళీ మద్యం సీసాలు, వివిధ బ్రాండ్లకు సంబంధించిన లేబుల్స్, మూతలు స్వాధీనం.
ఆ రోల్స్ మొత్తం నాలుగు వేల రోల్స్ ఉన్నవి. ఇవే కాకుండా ఒక డిస్టిల్ వాటర్ ప్లాంటు, ఒక ఎస్ఎస్ ట్యాంకు, ఒక ఎలక్ట్రిక్ మోటారు, దీంతో పాటు మూడు వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది.
ఈ తతంగం గత కొంతకాలంగా మండల కేంద్రం మొలకల చెరువులో నడుస్తోంది.
బడా దోస్త్ ఒకటి, స్కూటీ ఒకటి, టీవీఎస్ ఎక్సెల్ ఒకటి.
కూతవేటు దూరంలో ఉన్న ఎక్సైజ్ పోలీస్ అధికారులు, స్టేషన్ సిబ్బందికి తెలిసినా తెలియనట్లు వ్యవహరించడంపై ప్రజల్లో పలు అనుమానాలకు దారితీస్తోంది.
దీంతో పాటు ఈ కేసులో ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన వివరాలు మొత్తం పది మంది అరెస్ట్ అయ్యారు. ఇంకా నలుగురిని అరెస్ట్ చేయాల్సి ఉంది.
అంగబలం అధికారిక, రాజకీయ బలం అండదండలతో సాగుతోందని ప్రజలలో చర్చంశంగా మారింది.
నలుగురు కోసం ఆ, నాలుగు టీములను వేసి వీళ్ళని గాలించడం జరుగుతుంది. దొరికిన వెంటనే అరెస్ట్ చేసి ఫర్దర్ వివరాలు వారి దగ్గర నుంచి రాబట్టడం జరుగుతుంది.
నకిలీ మద్యం అమ్మకాలు చేస్తున్న మద్యం లైసెన్స్ కలిగిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్న అధికారులు.
ఎంతకాలం సార్, ఇప్పటి వరకు ఎవరెవరిని అరెస్ట్ చేశారు సార్?
నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో అధికార పార్టీకి చెందిన మండల నాయకుడిని, అతనితో పాటు బెల్టు షాపు నిర్వాహకుడిని, మరో తొమ్మిది మందిని అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్న ఉన్నత అధికారులు.
ఇప్పటి వరకు అరెస్ట్ చేసిన వివరాలు హాజీ బాలరాజు, మణిరత్ మణిమారన్ తమిళనాడు, అనంతన్ తమిళనాడు, సూర్య తమిళనాడు,
నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో మండల నాయకుడి పాత్రే కాకుండా బడా నాయకుల ప్రమేయం ఉన్నట్టు, దీని వెనుక ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని excise assistant commissioner V Chandrasekhar Reddy పేర్కొనడం కొసమెరుపు.
వెంకటేశన్ సురేష్ తమిళనాడు, మిథున్ ఒరిస్సా, అంతదాస్ Orissa,
ఈ దాడుల్లో జిల్లా prohibition and excise officer G Madhusudan, assistant excise superintendent Y Jogendra, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
Katta Surendra Naidu Andhra wines licence ఈయన ఈయన కూడా అరెస్ట్ అయ్యారు. నాగరాజు బెల్ట్ షాప్ ఓనర్. పది మంది అరెస్ట్ అయ్యారు. నలుగురు ఇంకా మిగిలి ఉన్నారు. ఈ మిగిలిన నలుగురిలో జనార్దన్ రావు ఒకరు అరెస్ట్ అవ్వాలి, కట్టా రాజేష్ ఒకరు అరెస్ట్ అవ్వాలి, కొడాలి శ్రీనివాసరావు ఒకరు అరెస్ట్ అవ్వాలి, టి రాజేష్ ఒకరు అరెస్ట్ అవ్వాలి. వీళ్ళ కోసం టీమ్స్ని, స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసి ఎక్కడ ఉన్నారో అక్కడ జిల్లాల కన్సర్న్ అధికారులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళని త్వరలో అరెస్ట్ చేస్తాం. ఇంతవరకు అలాంటిది ఏం లేదు. సమాచారం వస్తే తప్పనిసరిగా మీకు చెప్తాం.
అంటే మెయిన్ రోడ్డుకి సమీపంలోనే చేస్తున్నారండి. ఇది ఏ వస్తువు తెలియకుండా చేస్తున్నారని
ఉమ్.
లిక్కర్ నకిలీ మద్యాన్ని నిల్వ ఉంచిన లిక్కర్ మద్యం
ఇంతవరకు సమాచారం లేదు.
సమాచారం మీకు లేదు అని చెప్తున్నారు.
స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ అధికారులు.
మెయిన్ రోడ్డుకే ఉంది, కనీసం ఒక కిలోమీటర్
మెయిన్
పట్టుబడిన నకిలీ లిక్కర్ విలువ రెండు కోట్ల
కూడా లేదు.
మెయిన్ రోడ్డుకు ఉంది కరెక్టే, కానీ దాని ఆ ఇంట్లో జరుగుతున్న విషయం ఇప్పుడు బయటకు వచ్చింది కదా.
రూపాయలకు పైగా ఉంటుందని అధికారుల అంచనా. ముప్పై ఐదు లీటర్ల స్పిరిట్
అది టోటలీ షెడ్
షెడ్ అదే
క్యాన్లు ముప్పై, సరఫరాకు
పబ్లిక్.
ఇంకా
షెడ్డే
సిద్ధంగా ఉన్న నలభై రెండు క్యాన్ల నకిలీ మద్యం, సరఫరాకు సిద్ధంగా ఉన్న పద్దెనిమిది
ఇంకా అరెస్ట్ కావాల్సిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎవరైనా ఇంటి దొంగలు ఎవరైనా ఉన్నారు
వాళ్ళ ద్వారా కూడా రావచ్చు
వేల మద్యం బాటిళ్లు,
వాళ్ళ ద్వారా సమాచారం వచ్చిందంటే
సమాచారం వస్తే
ఖాళీ మద్యం సీసాలు, వివిధ
యాక్షన్ తీసుకుంటాం.
తప్పనిసరిగా ఎవరన్నా
బ్రాండ్లకు సంబంధించిన
అదే చోటలో గొడవ
ఇన్వాల్వ్ అయితే కానీ
లేబుల్స్, మూతలు
కూడా అయింది సార్.
ఆ?
స్వాధీనం.
అదే చోటలో గొడవ కూడా అయింది.
ఈ తతంగం
గతంలో గొడవ కూడా అయింది.
ఏం గొడవ?
గత కొంతకాలంగా మండల కేంద్రం మొలకల
ఓపెన్ అయింది.
ఆరు నెలల ముందు షాప్ విషయంలో కూడా గొడవ గొడవ జరిగింది.
చెరువులో నడుస్తోంది. కూతవేటు దూరంలో ఉన్న ఎక్సైజ్ పోలీస్ అధికారులు, స్టేషన్ సిబ్బందికి తెలిసినా
ఎస్టాబ్లిష్మెంట్ లో లైసెన్సీల మధ్య గొడవలు అయ్యుండొచ్చు, ఈడ వద్దు ఆడ వద్దు మాకు దగ్గర అని.
ఇక్కడ ఎస్టాబ్లిష్ అయిపోయినా కూడా
తెలియనట్లు వ్యవహరించడంపై
ఈ విషయంలో అయితే గొడవలు ఉండవు కదా.
ఎస్టాబ్లిష్మెంట్ అయినా కూడా గొడవ ఉంది.
ప్రజల్లో పలు అనుమానాలకు దారితీస్తోంది.
ఏం ఏం సందర్భం ఏమిది?
అంగబలం అధికారిక, రాజకీయ బలం అండదండలతో సాగుతోందని ప్రజలలో చర్చంశంగా మారింది.
అదే ఓపెన్ డ్రింకింగ్ అని సార్. అప్పట్లో ఓపెన్ డ్రింకింగ్ అని బయటకు వచ్చింది.
అదే షాపుల మధ్య వివాదం అయి ఉండొచ్చు. అది
నకిలీ మద్యం అమ్మకాలు
మీరు మీరు
అది వేరు, ఇది వేరు. అక్రమ, ఇది అక్రమ మద్యం,
చేస్తున్న మద్యం లైసెన్స్ కలిగిన
ఎఫెక్ట్ దాని సంబంధం లేదు.
ఇది అక్రమ మద్యం
వ్యక్తిని
సార్ కట్టా
కేసు.
అదుపులోకి తీసుకున్న అధికారులు.
సురేందర్ నాయుడు అదుపులోకి తీసుకున్నారు. అతను కూడా ఆంధ్ర వైన్స్ అనేది నిర్వహిస్తున్నాడు అన్నారు.
నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో అధికార పార్టీకి చెందిన మండల నాయకుడిని, అతనితో పాటు బెల్టు షాపు నిర్వాహకుడిని, మరో తొమ్మిది మందిని
సో ఇప్పటి వరకు కూడా గత కొన్ని నెలలుగా ఎంతవరకు వీళ్ళు విక్రయించారనేది ఒక ప్రాథమిక అంచనా అనేది ఉంటుంది కదా సార్?
ప్రాథమిక అంచనా ఏంటంటే అతను ఇచ్చిన సమాచారం
అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్న ఉన్నత అధికారులు.
అంటే వన్ మంత్ నుంచి చేస్తున్నారు అంతేనా సార్?
నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో మండల నాయకుడి పాత్రే కాకుండా బడా నాయకుల ప్రమేయం ఉన్నట్టు, దీని వెనుక ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని excise assistant commissioner V Chandrasekhar Reddy పేర్కొనడం కొసమెరుపు.
అంటే వాళ్ళు ప్రిపరేషను అది ఏదన్నా కన్స్ట్రక్షన్ కానీ ఏదన్నా సంథింగ్ ముందు మొదలు పెట్టిండొచ్చు. కానీ సెప్టెంబర్లోనే ఇది స్టార్ట్ అయినందుకు ఈ ముద్దాయిలు చెప్పిన దాన్ని బట్టి సెప్టెంబర్ పది పదహైదు ఆ ప్రాంతంలో వీళ్ళు విజయవాడ నుంచి కొందరు Haji అనేవాడు, తర్వాత ఇద్దరు
ఈ దాడుల్లో జిల్లా prohibition and excise officer G Madhusudan, assistant excise superintendent Y Jogendra, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
జరారు
ఇద్దరు ఒరిస్సా పీపుల్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇది స్టార్ట్ అయింది. అంటే కనీసం ఒక పదిహేను రోజుల ముందు స్టార్ట్ అయినట్లు నిర్ధారణ అవుతా ఉంది.
సార్, నిన్న వచ్చిన బెల్ట్ షాప్ అతన్ని మీరు అదుపులోకి తీసుకున్నారు కదా, సమీపంలోనే తీసుకున్నారు. బెల్ట్ షాప్ అతను అక్కడి నుంచి సరుకు తీసుకొని వెళ్ళేదానికి మేము వచ్చాము అని చెప్పారు. అతను చెప్పే ప్రకారం రెండు నెలల నుంచి జరుగుతా ఉంది అని చెప్పారు. రెండు నెలల నుంచి మేము అక్కడే తీసుకుంటున్నాం అనేది కూడా అతను చెప్పారు.
అంటే అంటే బెల్ట్ బెల్ట్ షాప్
అంటే ఇక్కడ అక్కడ రైడింగ్ జరుగుతున్నా కూడా అతను బెల్ట్ షాప్ యజమాని అక్కడికి రావడము, సరుకు తీసుకోవడానికే వచ్చినారు, సమీప మీరంతా సిబ్బంది ఉన్నా కూడా వచ్చినాడు అంటే సిబ్బంది హస్తం ఉందా లేదా?
లిక్కర్ నకిలీ మద్యాన్ని నిల్వ ఉంచిన లిక్కర్ మద్యం స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ అధికారులు.
ఆ బెల్ట్ షాపుల నిర్వహణ అనేది దీంతో మొదలు కాలేదు.
పట్టుబడిన నకిలీ లిక్కర్ విలువ రెండు కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని అధికారుల అంచనా.
లైసెన్స్ స్టాకే అది పోతా ఉంటుంది.
ముప్పై ఐదు
లైసెన్స్ స్టాక్ అంటే సమీప
అది
లీటర్ల స్పిరిట్ క్యాన్లు
షాప్ దగ్గరికి
ఇది దీనికి సంబంధం లేదు.
ముప్పై,
వెళ్తారు,
సార్, బెల్ట్ షాపులు
సరఫరాకు సిద్ధంగా ఉన్న
అంటే అక్కడికే
అన్నింటికి అందుబాటులో చేశారా
నలభై
వచ్చారంటే ఏం సార్?
సార్? బెల్ట్ షాపులు అరికట్టాల్సిన బాధ్యత మీ పైన ఉంది కదా.
రెండు క్యాన్ల నకిలీ మద్యం, సరఫరాకు
ఉంది ఉంది
ఆ, మరి ఎన్ని ఎన్ని అరికట్టున్నారు సార్?
సిద్ధంగా ఉన్న పద్దెనిమిది వేల మద్యం బాటిళ్లు, ఖాళీ మద్యం సీసాలు, వివిధ బ్రాండ్లకు సంబంధించిన లేబుల్స్, మూతలు స్వాధీనం.
కేసులు పెడతా ఉన్నాం రెగ్యులర్ గా. దొరికిన వాళ్ళను మొబైల్ సేల్స్ ఎక్కువ చేస్తా ఉంటారు. దొరికిన వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తా ఉంటారు.
ఈ తతంగం గత కొంతకాలంగా మండల కేంద్రం మొలకల
ఎన్ని ఉన్నాయి సార్ ఓవరాల్ గా ఈ తంబళ్లపల్లి కాన్స్టిట్యున్సీలో?
ఇప్పుడు ఆ డాటా పెట్టుకోలేదు, ఈ కేసు మీద దృష్టితో అది లేదు మా దగ్గర.
చెరువులో నడుస్తోంది. కూతవేటు దూరంలో ఉన్న ఎక్సైజ్ పోలీస్ అధికారులు, స్టేషన్ సిబ్బందికి తెలిసినా తెలియనట్లు
బెల్ట్ షాపులకి మీరు కంట్రోల్ చేయలేదంటేనే ఇప్పుడు పరిస్థితి ఏ స్థాయిలో
సార్ అంటే సార్ ఇది
వ్యవహరించడంపై
గ్రౌండ్ లెవెల్లో
ఇది ఇక ఇక్కడ ఒక చోటనే ఉందా సార్?
ప్రజల్లో పలు అనుమానాలకు దారి తీస్తోంది.
ఇంకెక్కడైనా ఇలాంటివి ఏమైనా ప్రాథమికంగా విచారణలో ఏమైనా బయటపడింది సార్?
అంగబలం అధికారిక, రాజకీయ బలం అండదండలతో సాగుతోందని ప్రజలలో చర్చాంశంగా మారింది.
ఇప్పటి వరకు ఇది ఒకటే బయటపడింది.
సార్
ఏదన్నా ఉంటే సమాచారం తప్పనిసరి రైడ్ చేస్తాం, ఇమీడియట్గా మీకు ఇన్ఫార్మ్ చేస్తాం.
నకిలీ మద్యం అమ్మకాలు చేస్తున్న మద్యం లైసెన్స్ కలిగిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్న అధికారులు.
అంటే ఏదో కర్నూలు జిల్లాలో కూడా ఒకటి ఏదో సమాచారం ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. అలాంటిది ఏమైనా ఉందా సార్ ప్రాథమికంగా?
అలాంటిది
నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో అధికార
సార్, ఇప్పుడు
ప్రభుత్వం నాణ్యమైన
పార్టీకి చెందిన మండల
నియోజకవర్గంలో గ్రామీణ
మద్యం అని చెప్పి సార్, ఇదే నాణ్యమైన మద్యం సార్ ఇది గ్రౌండ్ లెవెల్.
నాయకుడిని, అతనితో పాటు బెల్టు షాపు నిర్వాహకుడిని,
ఇది ఎందుకు అవుద్ది?
ఇది స్పూరియస్,
మరో తొమ్మిది మందిని
ఇది ఎందుకు స్పూరియస్?
మేము నకిలీ
అదుపులోకి
మేమే
అని మేము ఇదే
తీసుకుని విచారణ
చెప్తున్నాంగా, ఇది
అంటున్నాం కదా, నాణ్యమైన.
జరుపుతున్న ఉన్నత అధికారులు.
మేమే నకిలీ అని చెప్తున్నాంగా, ఇది కాదు.
అదే విక్టిమ్ చాలా మంది దీనికి డ్రింక్ చేసి సఫర్ అయిన వాళ్ళు హెల్త్ ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు.
నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో మండల నాయకుడి పాత్రే కాకుండా బడా నాయకుల ప్రమేయం ఉన్నట్టు, దీని వెనుక ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని excise
అవి మా నోటీస్కి ఏం రాలేదు.
sir, ఇప్పుడు పట్టుకున్న వాళ్ళంతా కూలీలే కదా సార్, అసలు
assistant commissioner V Chandrasekhar Reddy పేర్కొనడం కొసమెరుపు.
ఆ కూలీళ్ళు మెయిన్ లైసెన్స్ ఉన్నారు,
ఈ దాడుల్లో జిల్లా prohibition and excise officer G Madhusudan,
ఆ లైసెన్స్ షాప్ ఏమన్నా
దాన్ని సీజ్ చేశారు.
assistant excise superintendent
అది
ఏ sir
Y Jogendra,
కెమికల్కి పంపిస్తాము, అవన్నీ
wine shop
సిఐలు,
అయిన తర్వాత
Andhra wine.
ఎస్ఐలు పాల్గొన్నారు.
యాజ్ పర్ ప్రొసీజర్.
ఈ మదనపల్లి డిపో నుంచి చీప్ లిక్కర్ అనేది ప్రొడక్షన్ ఆగిపోయింది, ఇండెంట్ లేదని చెప్తున్నారు. దానిపైన ఏమైనా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు సార్? ఎందుకు ఆగిపోయింది, ఎందుకు
లేదు లేదు, ఉందండి, ఉంది. అంటే ఆ ప్రతి డిపోకి ఒక నే ఒక రేషన్ ఉంటుంది. ప్రతి నెల కొంత రేషన్ ఇస్తారు. ఒక నాలుగైదు లారీలు లేకపోతే ఆ కోటా వచ్చేంత వరకు ఇస్తారు, తర్వాత ఆగిపోతుంది.
ఆ, అప్పుడే మీరు కొంచెం
అంటే ప్రొడక్షన్ తక్కువైనప్పుడు కోటా విధిస్తారు, అబెండెన్స్ గా ఉన్నప్పుడు ధారాళంగా ఇస్తున్నారు.
ప్రొడక్షన్ తక్కువైనప్పుడు కోటా ఉంటుంది.
లేదు అనేది అవాస్తవం ఉంది.
త్రీ మంత్స్ నుంచి ప్రిపరేషన్ జరుగుతుందని తెలిసింది.
లిక్కర్ నకిలీ మద్యాన్ని నిల్వ ఉంచిన లిక్కర్ మద్యం స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ అధికారులు.
మాకు రాబడిన సమాచారం మాకు వచ్చిన వెంటనే దాడి చేయడం జరిగింది.
పట్టుబడిన నకిలీ లిక్కర్ విలువ రెండు కోట్ల రూపాయలకు పైగా ఉంటుందని అధికారుల అంచనా.
అంటే ఎ- ఎలా తయారు చేసేవాళ్ళు అంటే ప్రాథమికంగా మీరు మిషనరీస్ గుర్తించారు కదా, ఇవన్నీ డిస్టిలరీస్ లో ఉండాల్సినటువంటివి మారుమూల గ్రామంలో ఒక పల్లెలోకి తీసుకొచ్చారంటే అంటే ఇవన్నీ ఎక్విప్మెంట్స్ ఎక్కడి నుంచి వచ్చినవి,
ముప్పై ఐదు లీటర్ల స్పిరిట్ క్యాన్లు ముప్పై, సరఫరాకు సిద్ధంగా ఉన్న నలభై రెండు క్యాన్ల నకిలీ
అది అదే
ఎలాగనేది మీకు
మద్యం, సరఫరాకు సిద్ధంగా ఉన్న పద్దెనిమిది వేల మద్యం బాటిళ్లు, ఖాళీ మద్యం సీసాలు, వివిధ బ్రాండ్లకు సంబంధించిన లేబుల్స్, మూతలు స్వాధీనం.
అంటే దీంట్లో కీలక వ్యక్తులు ఇంకా అరెస్ట్ కావాల్సింది ఎవరంటే దీనికి సంబంధించి జనార్దన్ రావు, కట్టా రాజేష్ వాళ్ళ దగ్గర సమాచారం ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వ్యక్తుల్ని సమా కట్టా రాజు వీళ్ళ ద్వారా వచ్చిన సమాచారం మేరకు ఈ వివరాలు తెలిసినవి.
ఈ తతంగం గత కొంతకాలంగా మండల కేంద్రం మొలకల చెరువులో నడుస్తోంది. కూతవేటు దూరంలో ఉన్న ఎక్సైజ్ పోలీస్ అధికారులు, స్టేషన్ సిబ్బందికి తెలిసినా తెలియనట్లు వ్యవహరించడంపై
మిగతా జనార్దన్ రావు, కట్టా రాజేష్ అరెస్ట్ చేసిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయి. అప్పుడు కూడా మీకు సమాచారం అందిస్తాం.
సార్, ఇప్పుడు ఎంత ఏ మేరకు సార్ వాళ్ళు సప్లై చేస్తున్నారు సార్?
ప్రజల్లో పలు అనుమానాలకు దారితీస్తోంది.
ఇప్పటి వరకు ఏ స్థాయిలో వాళ్ళు సప్లై చేస్తున్నారు సార్?
అంగబలం అధికారిక, రాజకీయ బలం అండదండలతో సాగుతోందని ప్రజలలో చర్చంశంగా మారింది.
ఏది ప్రాపర్టీ మొత్తం one point seven five crores దీని వాల్యూ.
నకిలీ మద్యం అమ్మకాలు చేస్తున్న మద్యం లైసెన్స్ కలిగిన వ్యక్తిని అదుపులోకి తీసుకున్న అధికారులు.
అది సప్లై చేసిన కీలక వ్యక్తులు చెప్పాను. జనార్దన్ రావు వస్తే కానీ మనకి చెప్పడానికి వీలవదు.
అంటే ప్రాథమికంగా ఏ ఏ జిల్లాలకు వీరు సరఫరా చేసేవాళ్ళు?
నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో అధికార పార్టీకి చెందిన మండల నాయకుడిని, అతనితో పాటు బెల్టు షాపు నిర్వాహకుడిని, మరో తొమ్మిది మందిని అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతున్న ఉన్నత అధికారులు.
ప్రాథమికంగా ఈ చుట్టుపక్కల గ్రామాలనే మెయిన్ రెండు మూడు షాపుల పరిధిలో సప్లై చేసినట్టు తెలిసింది. ఆ సప్లైదారుడు కూడా జనార్దన్ రావు అని తెలిసింది. మెయిన్
ఇతర జిల్లాలకు
నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో మండల నాయకుడి పాత్రే కాకుండా
కీలక వ్యక్తి ఇంకా అరెస్ట్ కావాల్సి ఉంది. దానివల్ల
ఇతర జిల్లాలకు కూడా సప్లై చేశారు.
బడా నాయకుల ప్రమేయం ఉన్నట్టు, దీని వెనుక ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని excise assistant commissioner
ఇతర వరకు ఇతర జిల్లాలకు సప్లై చేసినట్టు ఇంతవరకు సమాచారం లేదు. అది
king pins చాలా మంది ఉన్నారు కానీ దా- దాక్కున్నారు అనేది అసలు
V Chandrasekhar Reddy పేర్కొనడం కొసమెరుపు.
అది ఆ కింగ్ పిన్స్ విషయం మనకి ఈ Katta Raju, Janardhan Rao అలా arrest అయితే కానీ తెలియదు.
ఈ దాడుల్లో జిల్లా prohibition and excise officer G Madhusudan, assistant excise superintendent Y Jogendra, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
ఇంకా వీళ్ళ గురించి కూడా టీమ్స్ వేసాం. వాళ్ళ టీమ్స్ తో దొరికితే వెంటనే త్వరలో అరెస్ట్ చేస్తాం. అరెస్ట్ చేసిన వెంటనే వాళ్ళ ద్వారా సమాచారం రాబట్టి మీకు తెలియజేస్తాం.
వీళ్ళు ప్రీవియస్
అవ్వలేదు వీళ్ళందరూ ఎక్కువ
సార్ ఇంకోటి అంటే సార్ ఈ కేసులు.
ఉన్నాయి. నైట్ కూడా అరౌండ్ తిరిగాను, ఇప్పుడు కూడా తిరుగుతా ఉన్నారు. ఏదన్నా ఉంటే కేసెస్ బుక్ చేసి స్ట్రింజెంట్ యాక్షన్.
నియోజకవర్గ స్థాయి అంతా తిరిగినారు కదా సార్, జరుగుతానే ఉంది. అంటే దాని మీద ఎటువంటి చర్యలు ఇంతవరకు ఒక బెల్ట్ షాపు పట్టుకున్నాము, బెల్ట్ షాపుని ఇది చేసినామని ఒక నిమిషం కూడా ఇంతవరకు మా ఇది చేయలేదు.
అదే చర్యలు అతను రెడ్ హ్యాండెడ్ గా దొరికాడు కాబట్టి పట్టుకున్నాము.
ఒక ఇక్కడనే కాదు సార్, గత త్రీ ఫోర్ మంత్స్ నుంచి కూడా అంతగా లేదు. ఎక్కడ కానీ మొత్తం నియోజకవర్గం అంతా ఉంది బెల్ట్ షాపులు.
గత బెల్ట్ షాపులు దొరికినట్టు దొరికినట్టు రాస్తా ఉన్నాం, యాక్షన్ తీసుకుంటా ఉన్నాం.
అది ప్రీవియస్ కేసులు కూడా ఉన్నాయి. మీకు మీకు డేటా తర్వాత ఇస్తాను.
ఉన్నాయి ఉన్నాయి.
Previous cases less sir, more than ఇక్కడైతే రైడింగ్ అనేది ఎక్కడ కానీ కనిపించడం లేదు. మోర్ దాన్ మీరు చెప్తున్నారు, మేము ఇంత నిన్న మా ఇంత స్టాఫ్ అంతా ఆడ కష్టపడుతున్నా కూడా ఒక అతను వచ్చి అక్కడ మేము సరుకు మేము తీసుకుంటున్నాము, సార్ వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ స్టాఫ్ అంతా తీసుకుంటున్నాము అని చెప్పినా కూడా అతను భయం లేకుండా వచ్చినాడు అంటే ఇంకా సిబ్బంది యొక్క ప్రభావం ఎంత ఉందో మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఉండే వాళ్ళని అంటే మేము లైవ్ లో ఉన్నాం కాబట్టి మేము చెప్ప చెప్తాను.
సిబ్బంది సిబ్బంది ప్రభావం ఏమీ లేదండి. మాకున్న సిబ్బంది అతి తక్కువ. మొలకల చెరువు స్టేషన్ లో నాలుగు మండలాలు ఉన్నాయి. ఉన్న మేరకు రైడ్ చేస్తున్నాము, దొరికిన మేరకు కట్టడి చేస్తా ఉన్నాము.
ఈ బ్రాండ్స్ కేవలం మూడు బ్రాండ్స్ ఉన్నాయి సార్ ఓవరాల్, మిగతా
ఏడు బ్రాంచ్
మూడే మూడే ఉన్నాయి.
రిమైనింగ్ బ్రాండ్స్ చూపించిన రిమైనింగ్ ఇంకా
లేవు, వేరే లేవు.
లేవు, మూడే ట్రేస్ అవుట్ అయ్యింది వరకు. Okay, thank you అండి.
Okay, thank you.
Thank you.